హాయ్ అండి, welcome to colours of life. ఈరోజు శ్రీశ్రీ ఫ్యాషన్లో అయితే ఉన్నానండి. చాలా రోజుల తర్వాత వీడియో షేర్ చేస్తున్నాను. మంచి మంగళగిరి హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, కొన్ని పార్టీవేర్ శారీస్ కూడా ఉన్నాయి. అండ్ వీళ్ళు వచ్చేసి వీవర్స్ అండి. అన్ని రకాల హ్యాండ్లూమ్ చీరలు వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అండ్ పట్టు చీరలు కూడా చాలా చాలా బాగుంటాయి. అయితే ఈసారి మంగళగిరి అనుకున్నాము, మరి ఆఫర్స్ ఉన్నాయా ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. హలో అండి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసాం మనం.
యా,
ఈ రోజు అయితే మీకు మంచి మంగళగిరి కలెక్షన్ అయితే చూపిస్తాను నేను.
ఓకే, మంగళగిరి.
మన శ్రీశ్రీ ఫ్యాషన్స్లో మంగళగిరి అంటే బాగా మోస్ట్ ట్రెండింగ్ మేడం. డిజైన్స్ కూడా అట్లాగే వస్తాయి మన దగ్గర.
ఈసారి మనకి digital prints తెప్పించారా?
Mangalagiri digital print madam.
Okay, pure fabric మంగళగిరిలో.
మీకు హ్యాండ్లూమ్లో వస్తుంది, మీకు కంచి బార్డర్తో వస్తుంది మేడం ఇది.
ఇది చూడండి, ఇట్లా గోల్డ్ జరీ, మళ్ళీ డాన్సింగ్ డాల్ డిజైన్ ఇచ్చారండి ఇక్కడంతా. ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్కి కూడా బాగుంది. బ్లౌజ్ కూడా ఇక్కడ అంటే కొత్తగా క్రియేట్ చేశారు. ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు విత్ బార్డర్తో పాటుగా.
ఇట్లా కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయి మేడం.
ఆహా, ఇందాక సెల్ఫ్ చూసాం కదా, ఇది కాంట్రాస్ట్లో. పళ్ళు కూడా ఎంత పెద్దదిగా ఇచ్చారు ఇక్కడ.
మంచి పళ్ళు కూడా మంచిగా వస్తుంది, శారీ కూడా మంచిగా వస్తుంది.
బ్లౌజ్ ఇది ఇదండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా వన్ మీటర్కి పైగానే ఉంది, క్లాత్ పెద్దగా ఉంది. ఒక్కసారి చీర డిజైన్ ఎట్లా వచ్చిందో చూద్దాం. ఇక్కడ బాందిని డిజైన్తో ఎలిఫెంట్ క్రియేట్ చేశారండి. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్, బార్డర్ కూడా. ఇప్పుడు సెల్ఫ్లో కలర్స్ చూద్దామంటే ఆ తర్వాత కాంట్రాస్ట్లో చూద్దాము. సెల్ఫ్లో అసలు ఏం కలర్స్ వచ్చాయి అని ఐడియా వచ్చేసి ఇవి సెల్ఫ్లో.
మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ కొద్దిగా మిక్స్ అయినాయి కాబట్టి మనం కలర్స్ ఇట్లా చూపిద్దాం. మంచి కలర్ కాంబినేషన్.
ఎంతండి మరి ప్రైస్ ఎలా? మాకేమైనా ఆఫర్ ఇస్తున్నారా?
ఈ శారీ ప్రైస్ మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తాను మేడం కంపల్సరీగా.
యా,
మంచి రే మీకు యాక్చువల్గా అయితే ఇది మార్కెట్లో ఫైవ్ థౌజండ్ సేల్ చేసాం, ఫైవ్ ఫోర్ థౌజండ్ సేల్ చేశారు, మొత్తం త్రీ ఫైవ్ కూడా సేల్ చేశారు. ఇప్పుడు ఏంటంటే నేను డైరెక్ట్ మీకు మంచి ప్రైస్, వేవర్ ప్రైస్ ఇచ్చేసేస్తున్నా, two thousand five hundred madam.
ఓకే okay. నిజంగా చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది. ఎందుకంటే త్రీ థౌజండ్ పైననే ఉంది ఎక్కడ చూసినా కూడా.
ఇక్కడ మనకి శ్రీశ్రీ ఫ్యాషన్లో two thousand five hundred rupees ఇస్తున్నారు. షిప్పింగ్ ఎట్లా అండి మరి?
Shipping free madam.
Super, ఇంకా ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే కొంచెం దూరంలో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఫ్రీ షిప్పింగ్ కాబట్టి ఇంట్లోనే కూర్చొని ఆర్డర్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి కలర్ చార్ట్ ఫుల్గా ఉంది, కాంట్రాస్ట్ ఇష్టపడే వాళ్ళకి డిజైన్స్ చాలా ఉన్నాయి. ఏదైనా తీసేసుకోండి, two thousand five hundred rupees free shipping. చూసారు కదా, ఇవి డిజైన్స్ దీంట్లో. ఇవి కూడా మనకి మంగళగిరిలో
మంగళగిరిలోనే మేడం ఇది. ఇది యాక్చువల్గా వచ్చేసరికి మనకి కలంకారీ డిజైన్ మేడం. మొత్తం టోటల్ మంగళగిరి ఫ్యాబ్రిక్ మీద కలంకారీ డిజైన్. చిన్న బార్డర్లు అడుగుతున్నారు, లాంగ్ బార్డర్లు అడుగుతున్నారు.
ఇలా
జస్ట్ ఏంటంటే మనకి ఫోర్ పీసెస్ వచ్చినాయి. ఫోర్ పీసెస్ అనేది మనం చూపిద్దాం.
ఆహా, ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. సరే,
చీరంతా ఇలా కలంకారీ డిజైన్ అయితే తీసుకున్నారు.
ఇది not pure madam. ఇది వచ్చేసరికి నార్మల్ కలంకారీ మనకి.
ఆహా,
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మేడం. ఈ యాక్చువల్ ప్రైస్ అయితే మనకి two thousand five hundred madam.
డిజైన్స్
Small border ఉన్నది. లాంగ్ బార్డర్ ఉన్నది మాత్రం two thousand six hundred, two thousand seven hundred ఉన్నాయి. ఇప్పుడు మనం ఆఫ్టర్ డిస్కౌంట్లో నైన్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం madam,
Nineteen hundred rupees.
with free షిప్పింగ్తో.
Okay, ఇవి డిజైన్స్ అండి వీటిల్లో.
మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అట్లాగే ఇది వచ్చేసరికి మనకి డిజిటల్ ప్రింట్లో డిజైన్స్ మేడం. చూడండి, చాలా బాగుంటాయి.
బాగుంది చీర, సరే చూద్దాం. కాంబినేషన్ కూడా బాగుంది.
పళ్ళు బ్లౌజ్ కూడా మనకి మంచి డిజిటల్తోనే వస్తుంది, ఫ్లవర్స్తో. శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇట్లా వస్తుంది డిజైన్ అనేది. బార్డర్ కూడా బాగుంటుంది మేడం. ఇట్లాగే దీంట్లోనే చిన్న బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయి మనకి. ఈ డిజిటల్ ప్రింట్స్ ఏంటంటే శారీ మొత్తం ఓపెన్ చేస్తేనే కానీ అర్థం కాదు మేడం.
ఒకసారి చూద్దాం. అసలు ఏంటి ఆ డిజైన్ అనేది అర్థం కాదు. ఇది క్లాత్ ప్యూర్ అండి.
ప్యూర్ మేడం. కొద్దిగా ఏంటంటే డైయింగ్ డిఫరెంట్ పడిందంటే కొద్దిగా ఫ్యా ఫ్యాబ్రిక్ అనేది స్టిఫ్నెస్ వస్తుంది అట్లాగని.
కానీ సాఫ్ట్గా ఉన్నాయి బాగా.
చాలా బాగుంటుంది.
ప్రతి చీర డిజైన్ కూడా వేరుగానే ఉంటుందండి.
ఇది మేడం.
ఇది ఒక ప్యాటర్న్,
ఇది వచ్చేసరికి మనకి బార్డర్ అనేది మంచిగా వస్తుంది. ఇట్లా కూడా
ఇది బాగుంది. పిచ్వాయి డిజైన్,
మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి.
కంచి బార్డర్ బాగుంది ఇది.
ఇది కూడా మనకి డిజిటల్ ప్రింట్లోనే మనకి డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత మంచిగా వచ్చింది.
బాగుంది. ఎంతండి కాస్ట్ ఎంత వీటిది?
ఈ శారీ వచ్చేసరికి cost madam three thousand five హండ్రెడ్కి after discount two thousand nine hundred వస్తుంది మేడం.
Two nine.
యాక్చువల్గా ఇది అయితే ఫైవ్ థౌజండ్ అయితే మీకు ఈ శారీస్ వచ్చేసరికి మనకి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఇవియా అంటే అన్ని వేరు వేరు ప్రైజెస్లో ఉన్నాయా?
డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి మేడం ఇందులో వచ్చేసరికి.
ఓకే ఓకే
అట్లాగా శారీ వాళ్ళకి ఏమైనా నచ్చిందంటే కనుక మనం డిస్కౌంట్ ప్రైస్ కూడా చెబుదాము. మన కలర్స్ ఆఫ్ లైఫ్ నుంచి మనకి డిస్కౌంట్ అనేది ఉంటుంది కంపల్సరీగా.
ఓకే. మీకు చాలా బెస్ట్ ప్రైజే ఇస్తారండి. ఇవి ఇప్పుడు అన్నీ మిక్స్డ్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి అంటే ఇప్పుడు చిన్న బార్డర్ ఒక ప్రైస్ అనుకుంటా.
ఇది కూడా చూడండి, చిన్న బార్డర్ ఒక ప్రైస్ ఉంటుంది. ఇందులో టూ త్రీ మేడం. ఇది వచ్చేసరికి ఆఫ్టర్ అది టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఈ చీర టూ థౌజండ్ టూ హండ్రెడ్.
ఇది కూడా మనకి ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే,
కొద్దిగా ఏంటంటే మనకి వేవర్ చేంజ్ అయ్యాడంటే కనుక కొద్దిగా అట్లా కూడా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ అనేది డిఫరెంట్ వస్తుంది.
కొంచెం ప్రైస్ వేరియేషన్. ఏదైనా ఫ్రీ షిప్పింగే.
ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇది ఇట్లా అవుట్లైన్ డిజైన్ వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇందులో వచ్చేసరికి మనకి two thousand sorry madam three thousand five hundred నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయి మేడం డిజైన్స్.
ఇలా నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
మీకు మంగళగిరిలోనే ఇది కూడా digital print madam. Digital print with screen print కూడా వస్తుంది మేడం దీనికి.
ఆహా, ఇలా
ఇది కొంచెం శారీ అంతా మనకి ఇట్లా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు వస్తుంది ఇట్లా మనకి చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి
బ్లౌజా? బ్లౌజ్కి కూడా సేమ్ చీరలో బార్డర్ లాగే లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి.
శారీ మనకి టోటల్ ఆల్ ఓవర్ అంత ఇట్లాగే వస్తుంది. స్మాల్ బార్డర్ అండి ఇది. మనకి యాక్చువల్ ప్రైస్ అయితే four thousand three hundred madam. మనం ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో ఇది వచ్చేసరికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తుంది.
టూ ఫైవ్కి వస్తుందండి. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఆ బార్డర్లో అయితే మంచిగా ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చేసరికి ఇంకా బాగా కనబడుతుంది. కట్టుకున్న తర్వాత ఇంకా బాగుంటుందండి ఈ చీర. మంచి కలర్స్ చూడండి, లావెండర్, అలాగే ఆనంద బ్లూ, పీచ్ కలర్, మంచి light lemon yellow colour, peachish pink అంటాం కదా ఆ colour, light green.
Total colours madam ఇందులో మనం విత్ Free షిప్పింగ్తో ఇస్తున్నాం మేడం.
Two thousand five.
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం మేడం. మనకి ఇది వచ్చేసరికి ఫ్యాన్సీలో పేపర్ సిల్క్ మేడం. ఇది
ఆహా,
చాలా బాగుంటుంది,
అందుకనే ఆ క్లాత్ కూడా మెత్తగా అలా బాగుందండి, లైట్ వెయిట్.
చాలా స్మూత్ వస్తుంది ఫ్యాబ్రిక్. అసలు
ఇది సింగిల్ లేయర్ అయినప్పటికీ కూడా బాగుంది చూడండి క్లాత్. బార్డర్లో వీవింగ్ తీసుకున్నారు.
మనకి సేమ్ హ్యాండ్లూమ్ టైపే వచ్చేస్తుంది మేడం టోటల్ శారీ అంతా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్
దీంట్లో కూడా మనకి త్రీ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. అలాగే దీంట్లోనే ఇంకో వెరైటీ మేడం. ఇది వచ్చేసరికి ప్రింటెడ్ మేడం. టోటల్ శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది.
బాగుంది. అఫీషియల్ పర్పస్ అట్లా కావాలనుకునే వాళ్ళకు కూడా బాగుంటాయి ఇవి.
ఇది యాక్చువల్ ప్రైస్ అయితే టూ థౌజండ్ ఉంది మేడం. మనం ఆఫ్టర్ డిస్కౌంట్లో సెవెంటీన్ ఫిఫ్టీకి సెవెంటీన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ డిజైన్స్ ఉన్నాయి చూసారు కదా.
Next variety
with free షిప్పింగ్తో ఇస్తున్నాం మేడం. ఈ శారీస్ వచ్చేసరికి మనకి ప్యూర్ జూట్ మేడం, హ్యాండ్లూమ్లో వస్తుంది. చాలా బాగుంటుంది ఇది. జూట్ అలవాటు ఉన్న వాళ్ళకైతే
బాగుంది నిజంగా.
సూపర్ ఉంటుంది మేడం.
ఇదంతా వీవింగే. ఇక్కడ బార్డర్లో ప్యారెట్స్ ఏం చూస్తున్నామో అంతా వీవింగే అండి. చూడండి, ఇక్కడ కూడా టోటల్ వీవింగే. జ్యూట్లో ప్యారెట్ డిజైన్, పళ్ళు,
ఇది పళ్ళు మేడం.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి మంచిగా వస్తుంది.
బూటా ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు.
దీంట్లోనే ఇంకో ప్యాటర్న్ మేడం ఇది. బాడీ కలర్ అనేది సేమ్ వస్తుంది, మనకి పళ్ళు డిజైన్ మారుతుంది మేడం. పళ్ళు బార్డర్ డిజైన్ మారుతుంది. ఇట్లాగా మనకి త్రీ ప్యాటర్న్స్ వచ్చినాయి.
ఆహా, డిజైన్స్ ఏ కాస్ట్లో వస్తాయండి ఇవి?
ఇదే మేడం చెప్తాను, వన్ మినిట్.
Three designs.
మొత్తం టోటల్ త్రీ డిజైన్స్ వచ్చినాయి.
ఓకే,
కలర్స్ అయితే మనకి సేమ్ కలర్ వస్తుంది మేడం. ఇది actual price అయితే four thousand four hundred madam.
parrot design
దీంట్లో మీకు వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది madam after discount.
three thousand eight hundred rupees అండి. త్రీ డిజైన్స్ వచ్చాయి. ప్యారెట్ ఒకటి, ఇట్లా లోటస్ ఫ్లవర్స్ ఒకటి, ఈ బార్డర్ అంటే బార్డర్స్ అట్లా మారాయి ఇక్కడ అంతే.
మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లోనే వచ్చేసరికి ముంగా కాటన్ మేడం. ప్యూర్ ముంగా కాటన్ ఇది మనకి. చూడండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది వీవింగ్ మొత్తం.
వీవింగ్ మేడం టోటల్.
బార్డర్లో అంతా ఒక village theme, village life style థీమ్గా తీసుకున్నారు. ఎక్కడ కూడా అంతే అండి. ఎక్కడ
ఇది బ్లౌజ్ మేడం.
బాగా
యాక్చువల్గా ఈ శారీ కాస్ట్ అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది మేడం. ఇప్పుడు మనం ఆఫ్టర్ డిస్కౌంట్లో వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. చీర కలర్ అంతా కూడా ఆఫ్ వైట్, అది కామన్గా ఉంటుందండి. ఇప్పుడు మనకి బార్డర్లో ఆ థ్రెడ్స్ కలర్ అనేది మారుతుంది అంతే.
మనకి డిజైన్ కూడా మారుతుంది మేడం మొత్తం టోటల్. ఇందులో ఏంటంటే లైట్ వెయిట్ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్ మెయిన్ అనేది. మనకి రఫ్ అండ్ టఫ్గా ఎన్ ఎట్లా యూజ్ చేసుకున్నా కానీ ఫ్యాబ్రిక్ అనేది పాడవదు, అంత బాగుంటుంది.
ఎంతసేపు అయినా కూడా ఈజీగా క్యారీ చేయడానికి వీలుంటుంది. ఇంకొక డిజైన్.
దీంట్లోనే ఇంకో డిజైన్, ఇది ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చింది. లోటస్ ఫ్లవర్స్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
బాగుందండి. అంటే కలర్ కూడా లైట్ ఎల్లో, ఇది ఆనంద బ్లూ. సేమ్ ప్రైస్లో
Same price madam, same price అయితే సేమ్ వస్తుంది,
నైన్టీన్ హండ్రెడ్ అన్నారా?
Nineteen hundred.
Free shipping అండి, విత్ ఫ్రీ షిప్పింగ్.
స్టోర్కి రావాలి అనుకుంటే కనుక శ్రీ శ్రీ ఫ్యాషన్స్ కొత్తపేటలో అండి, వైట్ హౌస్ షాపింగ్ మాల్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one twenty eight అండి.
ఇది కూడా మనకి ముంగా కాటన్లోనే ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
ఆల్ ఓవరా జామ్దాని స్టైల్ ఇచ్చారు మొత్తం, చాలా బాగుంది ఇది.
టోటల్ మొత్తం టోటల్ జామ్దాని,
చా ఇదంతా వీవింగే అండి.
మొత్తం వీవింగ్ మేడం.
ఇదిగో చూడండి, బ్యాక్ సైడ్ కూడా కట్ వీవింగ్, మొత్తం కట్ బూటా ఇచ్చారు. బ్లౌజ్
బ్లౌజ్ కూడా సూపర్ వస్తుంది మేడం ఇది మనకి.
ఆహా ప్లెయిన్ ఏమి ఇవ్వలేదు, చిన్న ఇది.
బ్లౌజ్ కూడా మనకి బుటీస్ వస్తాయి, స్మాల్ బుటీస్ వచ్చేసి ఇది మనకి బార్డర్ అనేది ఇలా వస్తాయి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఏ కాస్ట్ వస్తుంది? కలర్స్ చూసి చూద్దాం ఒకసారి.
ఈ శారీ కాస్ట్ అయితే యాక్చువల్గా
అంటే ఇది ఆల్ ఓవర్ వచ్చింది కదా,
అవును మేడం, ఆల్ ఓవర్ వచ్చింది. త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఉంది మేడం.
ఓకే, ఆరెంజ్ కలర్లో
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది మేడం.
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తుందండి. ఎంత బాగున్నాయో.
కలర్ కాంబినేషన్స్ అన్ని ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి చూడండి.
లైట్
కలర్ కాంబినేషన్ ఈసారి మంచి మీకు వీడియోతో వచ్చేసాం మేడం. యాక్చువల్గా అయితే ఇది ఈనాడు నేను టూ థౌజండ్ టూ హండ్రెడ్ శారీస్లో నైన్టీన్ హండ్రెడ్ అని చెప్పారు కదా మేడం, దాంట్లో పీస్ ఇది దీంట్లో పెట్టారు మన వాళ్ళు.
నైన్టీన్ హండ్రెడ్లో ఇది.
నెక్స్ట్ వెరైటీ మేడం ఇది చూడండి ఎంత బాగుంటుందో. మనకి లైట్ వెయిట్ సెమీ టసర్లో వస్తుంది ఇది.
చాలా సాఫ్ట్
బార్డర్ కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో, చిన్న జస్ట్ మనకి వన్ ఇంచ్ బార్డర్తో వచ్చింది.
బాగుంది ఇది. బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ కలర్ బాగుంది.
ఇది కూడా వాషబుల్ ఐటమ్ మేడం. మనకి సెమీ టసర్లో జామ్దాని స్టైల్ వస్తుంది, బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. మనకి ఆఫ్ వైట్లో మేడం ఇది. సెమీ కాస్ట్ మేడం ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది madam.
ఓకే, కాస్ట్ ఎంత అండి ఇవి?
After discount nineteen hundred పడుతుంది మేడం.
నైన్టీన్ హండ్రెడ్లో వస్తాయండి.
ఇది ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది ఆఫ్ వైట్ మేడం.
బార్డర్ చూసారా ఎంత బాగా తీసుకున్నారు. ఇవి ప్రైస్ చేంజ్ అవుతుందా? సేమ్ same price nineteen హండ్రెడ్లో వస్తుందండి Blouse.
లేదు madam, same ప్రైస్తో ఉంది. ఇది blouse madam. Sari all over అంతా ఇట్లా వచ్చేస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ మేడం, మనకి బార్డర్ కలర్స్ మారుతాయి, శారీ కలర్ అనేది సేమ్ ఉంటుంది. అట్లాగే మనకి గంగా జమున బార్డర్లో వస్తాయి మేడం ఇవి శారీస్ మనకి
గంగా జమున ప్యాటర్న్లో.
చాలా బాగుంటాయి వీటిలో.
ఇవెంతండి ఇప్పుడు?
ఈ శారీస్ ప్రైస్ మేడం, ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఉంది మేడం. మనకి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో ఇది వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
Seventeen hundred rupees. బార్డర్లో ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది.
ఇది ఇంకో వెరైటీ మేడం. దీంట్లో మనకి సెమీ టస్సర్లోనే
ఎంత బాగున్నాయండి ఈ చీరలు అయితే. చాలా అంటే చాలా లైట్ వెయిట్, చిన్న ఫోల్డ్ అయిపోతుంది ఇది. ఫో మడత పెట్టేస్తే హ్యాండ్ బ్యాగ్లో మూడు చీరలు పెట్టుకోవచ్చు, అంత బాగుంది.
మనకి అగ్గిపెట్టి శారీస్ అంటారు చూసారు మేడం, అట్లా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
క్లాత్
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి seventeen fifty madam.
Seventeen fifty.
యాక్చువల్గా మనం ప్రీవియస్గానే మనం టూ థౌజండ్కి ఇచ్చాము. ఇప్పుడు ఎంఆర్పి కూడా తగ్గింది, మళ్ళీ దీంట్లో కూడా డిస్కౌంట్ ఉంది మేడం.
అంటే ఇంతకుముందు ఇచ్చిన దానికంటే ఇప్పుడు
వేరే డిజైన్స్ ఇచ్చాం ఈ ఫ్యాబ్రిక్లోని, వేరే డిజైన్స్.
ఓకే
డిజైన్స్ ఈ కాదు, మనకి వేరే డిజైన్స్లో వచ్చినాయి. అది వచ్చేసరికి మనం టూ థౌజండ్ అట్లా సేల్ చేసాం. ఇప్పుడైతే మీకు ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చండి.
ఇది మనకి ఫ్యాన్సీలో వస్తుంది మేడం ఈ శారీస్.
ఫ్యాన్సీలో చిన్న బార్డర్, అంటే బార్డర్ అంటే ఒక
కొద్దిగా ఏంటంటే మనం వివి మిస్టేక్ సేల్లో పెడుతున్నాం మేడం ఈ శారీస్ అనేవి.
అవునా, ఓకే.
కొద్దిగా ప్రింట్ అనేది కొద్దిగా డైయింగ్లో కొద్దిగా ఇట్లా వచ్చినాయి అట్లాగాని.
ఆహాహా. సో అందుకని ఏదైనా స్మాల్ మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వీవింగ్.
యాక్చువల్గా డైయింగ్ది కాదు, మనకి బ్లౌజ్ ఇది కొద్దిగా డార్క్ అయ్యేసరికి ఆ కలర్ వచ్చేసరికి మనకి ఎక్కడ అయింది దానివల్ల అని చెప్పాను.
ఆహాహా, ఓకే ఓకే, అట్లా.
యాక్చువల్ ప్రైస్ అయితే ఇది మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది. మనం డిస్కౌంట్లో నైన్టీన్ ఫార్టీ నైన్ పెట్టాము. ఇది వచ్చేసరికి ఇప్పుడు మీకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది madam.
Sixteen hundred.
Sixteen hundred. ఇదిగోండి మేడం శారీ కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ మంచి కలర్ కాంబినేషన్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్తో వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా బాగుంది మళ్ళీ ఇది.
ఎక్కువ కూడా ఏం పర్లేదు మేడం. అది వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ అయ్యింది, శారీ బ్యాక్ సైడే. దాని వరకు ఏంటంటే ఫ్రంట్ సైడ్ వచ్చింది. అంతా బాగున్నాయి శారీస్ అయితే.
అంటే అన్నిటికీ ఏం లేనట్టుంది కదండి.
అన్నిటికీ ఏం లేదు మేడం,
ఇందాక దానికి కనపట్టింది, రెండు మూడు చీరలకైతే లేదు.
వీటికి ఏట్లకి లేదు, ఏదో వన్ ఆర్ టూ శారీస్కి అట్లా వచ్చింది అట్లాగని.
ఆహాహాహా, సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నారు ఇప్పుడు ఇవి.
ఎస్ మేడం, దీన్ని మనం విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తాం.
ఓకే, సో చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో. మంచి మంగళగిరి హ్యాండ్లూమ్స్తో పాటుగా మనకి సెమీ టసర్స్ కానీ, ఈ విధంగా ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలు కానీ, ఇలా ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. ఇంకా వీడియోలో చూపించినటువంటి కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. లైక్ గద్వాల్ హ్యాండ్లూమ్స్ ఉన్నాయి, పట్టు చీరలు ఉన్నాయి, సెమీ కంచీలో ఉన్నాయి, పార్టీ వేర్ ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఒకే చోట తీసుకోవడానికి ఉంటుంది. ఇంకా వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.